రఫాలో ఇజ్రాయెల్ దాడులను ఐరాస తీవ్రంగా ఖండించింది. 45 మంది పౌరుల ప్రాణాలను బలికొన్న ఈ ఘటనపై తీవ్రంగా మండిపడింది. గాజాలో అసలు సురక్షిత ప్రాంతమే లేదని, భయానక దాడులు వెంటనే ఆపాలని ఐరాస ప్రధాన కార్యదర్శి ఆంటోనియో గుటెరస్ ఎక్స్ వేదికగా కోరారు. ఎన్ని హెచ్చరికలు చేసినా ఇజ్రాయెల్ వైఖరిలో మార్పు కనిపించటం లేదని, దాడికి సంబంధించిన వీడియోలు చూస్తుంటే స్పష్టమవుతోందని మానవ హక్కుల విభాగం హైకమిషనర్ వోల్కర్ టర్క్ పేర్కొన్నారు. పౌరులు తలదాచుకున్న ప్రాంతంపై దాడి చేసినప్పుడు ఎలాంటి పరిణామాలు ఉంటాయో ఇజ్రాయెల్కు తెలుసని ఆరోపించారు. వెంటనే కాల్పుల విరమణను పాటించాలని ఇరుపక్షాలకు టర్క్ పిలుపునిచ్చారు. తక్షణమే బందీలను విడుదల చేయాలని హమాస్ను కోరారు. రఫాలో ఆదివారం రాత్రి ఇజ్రాయెల్ జరిపిన భీకర దాడుల్లో 45 మంది పాలస్తీనా పౌరులు చనిపోయారు. 200 మందికి పైగా గాయపడ్డారు. ఇప్పటి వరకు గాజాపై జరిగిన అత్యంత పాశవికమైన దాడుల్లో ఇది ఒకటని పేర్కొంటున్నారు. దాడి జరిగిన తల్ అల్ సుల్తాన్ ప్రాంతాన్ని సురక్షితమని ఇజ్రాయెలే ప్రకటించింది. దీంతో చాలా మంది అక్కడికి వెళ్లి తలదాచుకున్నారు. ఇప్పుడు ఆ ప్రాంతంపైనే ఇజ్రాయెల్ దాడి చేయడం సర్వత్రా విమర్శలకు దారితీస్తోంది.